Why this? ఎందుకు ఇలా చేస్తున్నాను? ఆడ ఫుడ్ పెడుతుంది, వెళ్ళు ఆడ తిను, వెళ్ళు ఆడ తిను, ఆడ తిను, ఆడికెళ్ళి.
దమ్మ ఇంకదా.
బుడ్డిది వచ్చింది ఆ బ్రౌన్ది.
ఇద్దరు వచ్చారు.
ఉమ్. ఆ,
అమ్మ వాళ్ళకి పెట్టరావా?
అమ్మ అమ్మ అమ్మ, నిద్రపోండి నిద్రపోండి నిద్రపోండి. ఓకే ఓకే, నిద్రపోండి. ఉన్నారు, నిద్రపోతున్నారు పిల్లలు.
వాళ్ళకి పెట్టేసి పోయి క్యాన్ తీసుకెళ్ళిపోయి.
దయట దయట తిను తిను. ఏ ఎవడురా? నువ్వు? ఓకే ఓకే ఓకే. అమ్మ పిల్లని మర్చిపోయింది. ఒక్కరోజు రాపోయలు.
నిన్న వచ్చింది కదా పిల్ల.
నిన్నేం రాలేదు ఇక.
పిల్ల అంటే లెక్క లేకుండా పోయింది సమయం.
అదే కదా. సరే దానికి పెట్టేసి వస్తా.
తీసుకెళ్ళి పెట్టేసి పోయి.
దయట్రా బ్లాక్ అమ్మ ఇట్రా. ఈడోడు మమ్మీ? అమ్మా ఈడు.
ఎవరు? ఏయ్ కొట్టుకోమాకండి.
పిల్ల తల్లి కాడ పెట్టేసి వస్తా. అదిగో నడుచుకుంటూ వస్తుంది.
ఏయ్ సాంగ్ చెప్పు రానే వదిలి. అదిగో ఇదిగో
ఇట్రా బుడ్డి, బుడ్డి ఇదిగో బుడ్డి, కనిపించలేదు బుడ్డి నీకు? ఇట్రా ఇట్రా.
మా తెలుసులే, మేము షో చేస్తున్నాము మిమ్మల్ని.
ఓ
ఏంటి బుద్ధి సంఖ్యలో దూరమాకు. ఇదే ప్లేస్, ఈ ప్లేస్లో పెట్టంటే వద్దన్నది. ఇక్కడ పెట్టొద్దు, అటువైపు పెట్టమంటుంది.
ఆవిడ అటు వెళ్ళి వాకింగ్ చేసుకోమను.
సరే ఇదిగో బుద్ధి ప్లేట్ ఇదిగో.
ఇప్పుడు ఆవిడ నేను పీకులు లా పీక్ వెళ్ళిపోతుంది ఏంది?
ఇక్కడ కూడా పెట్టదు, వీళ్ళ ప్లేస్ కాము వచ్చింది, వచ్చేసి ఈ ప్లేస్లో పెట్టొద్దు అంటుంది.
దీనికి ఇంకో ప్లేట్ పెట్టి వెనకాల వైట్,
దేనికి ఇంకో రైట్ రా బుడ్డి.
వెనకాల ఇంకోటి ఉంది ఇదిగో.
వాళ్ళ ప్లేస్లకు వచ్చేసి వాళ్ళనే బెదిరిస్తే ఎలా కుదిరిద్ది? ఊరుకుంటారా ఏంది?
దీనికి ఇది పెట్టు మమ్మీ.
ఇదిగో అసలు సంకలో దూరతం బుద్ధి.
ఆవిడేనండి అమ్మా? ఆవిడేనా తెగ చూస్తుంది? ఆవిడేనా
ఎవరు?
బుడ్డి? ఏయ్ అమ్మా ఇది పెట్టు మమ్మీ, అది తినట్లా. నీ వెనకాల అది ఒకటి ఉండిపోతుంది, పెట్టు దానికి పెట్టు, కొద్దిగా అన్నం పెట్టి చెప్తా. ప్లేట్లో వెయ్యి. తింటారులే కదా.
ఈ క్యాన్ తీసుకెళ్ళి
ఈడికేమైంది? బాగానే ఉన్నాడు.
ఆయ్ సరే అరవక.
అరే అట్లే.
పిల్ల ముందు పిల్లలు తిన్నాయి మమ్మీ.
అరే తప్పుకోరా, నువ్వు తిన్నావు అక్కడ.
మా వైట్ పిల్ల ఇది, బ్లాక్ పిల్ల, వైట్ పిల్ల.
అదే నేను చూస్తున్నా, వైట్ పిల్ల ఉంది. ఆ వైట్ పిల్ల దేనితో పట్టు నురుకొచ్చింది అతను. మనం వదిలేసి తురుకొచ్చాం కదా, దేనితో పట్టు వచ్చింది
ఏంది మమ్మీ వీళ్ళు బ్యాచ్ బ్యాచ్ ఈ రోడ్డుకి వచ్చేసారు.
వైట్ పిల్ల.
ఇదిగో
విజిలై ఒకసారి.
ఎంతమంది ఉన్నారు అసలు పిల్లలు? ఎంతమంది ఉన్నారు మమ్మీ? 3
ఏమో ఏంద్రా
మమ్మీ, 16 ఉన్నాయి మమ్మీ దగ్గర. 16 17 మమ్మీ. పిల్ల తల్లి కూడా వచ్చింది మమ్మీ.
పిల్ల తల్లి నువ్వెందుకు వచ్చింది ఇక్కడికి?
17 దాకా ఉన్నాయి ఇక్కడే. ఐదుగురు పిల్లలు ఉన్నారు.
ఏ తల్లి వచ్చింది
తెల్లారి తిందా అసలు కొద్దిగానా?
కొద్దిగా తిన్నది. అదిగో వస్తుంది.
వస్తుందా? వస్తుంది. ఇదిగో పరిగెత్తుకుంటూ వస్తుంది. తల్లి చూడు ఎలా చూస్తుంది వచ్చి. పిల్లకి అన్నం లేదేంటి?
ఉండు డబ్బా తినుకోలేదు.
ఆహా పెట్టు మరి అన్నం.
మళ్ళీ పాపం చూడు.
పెట్టేసే తొందరగా. దాబుడ్డి
కాదంట అది అంతే.
తింటున్నారా?
దా
తిన్న ఇట్లా ఆడ పక్కన పెట్టి రాయి ఉంది, రాయి రాయి రాయి.
కొన్ని ఇస్త్రాకులు రెండే ఉన్నాయి అంతే.
తినరా పోయి తిను.
అన్నం తినరా? నువ్వు తినకుండా అటు వెళ్ళివే. నువ్వు సపరేట్గా పెట్టాలా? అంతా మరి ఎచ్చులు వాడు చెప్పాగా ఎవరేంటికి తినడు వస్తుందా?
వీడికా పెట్టు మరేడా.
మరి
వచ్చాడు మమ్మీ,
నిదానంగానే వచ్చింది మరి.
వచ్చాడు మమ్మీ, పెట్టు మమ్మీ నువ్వు.
నువ్వు పెడుతున్నావు.
ఏం చిన్నగా వస్తుంది పిల్ల. బా పెడతాను.
దా తిను, దా తిను, వెళ్ళు. ఎంతసేపు పిలిచిన ఎవరు రారు.
ఏం మరి
ఎంతసేపు పిలిస్తే ఇది ఒకటి వచ్చింది. వాళ్ళు రాని కూడా రావట్లే అసలు.
ఇది విడిగా ఉంది.
వీళ్ళు ముగ్గురు ఆడుండి రావట్లే.
అదే అవునా?
అమ్మ ఐదుగురు ఇక్కడే ఉన్నారు మమ్మీ.
విజిలే. అదే అవును.
మీరిద్దరు రారు, నువ్వే వెనక్కిపోతావు. ఎందుకని ఇలా?
తిరుపతి.